పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము అరవై ఆరవ వచనము. ఈ విషయములను వినిన వారందరూ ఈ పసిబాలుడు ఎట్టివాడగునో అని మనసులో అనుకొనిరి. ఏలయన దేవుని హస్తము అతనికి తోడై ఉండెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ముందు ముందుగా మీ అందరికీ కూడా పునీత బాప్తిస్మ యోహాను గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. మరి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, గొప్ప పునీతుడు, గొప్ప ప్రవక్త దేవునిచే ఈ లోకమునకు పంపబడి తన యొక్క కుమారుని యొక్క మార్గమును సిద్ధము చేయడానికి ముందుగానే పంపబడినటువంటి గొప్ప ప్రవక్త బాప్తిస్మ యోహాను గారు. మనకి పాత నిబంధనలో కూడా అనేక మంది ప్రవక్తలు మనకు కనిపిస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రవక్తల యొక్క కాలము గడిచిపోయిన తర్వాత రమారమి కొన్ని వందల సంవత్సరాలు ఈ ఇజ్రాయెల్ ప్రజలకి ప్రవక్త ఇవ్వబడలేదు. మరలా రమారమి ఆరు వందల సంవత్సరాల తర్వాత వారి మధ్య దేవునిచే పంపబడినటువంటి ఒక గొప్ప ప్రవక్త బాప్తిస్మ యోహాను గారు. బాప్తిస్మ యోహాను గారి యొక్క జీవితంలో లేదా తనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, పాత నిబంధనకి నూతన నిబంధనకి ఒక వారధిగా ఆయన ఉంటూ ఉన్నాడు. పాత నిబంధన ప్రకారం మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రవక్త, ప్రవక్తలందరిలో చివరి ప్రవక్త బాప్తిస్మ యోహాను గారు. పునీతులలో మొదటి పునీతుడు బాప్తిస్మ యోహాను గారు. కాబట్టి పాత నిబంధనకి చివరి వ్యక్తిగా ఆయన మనకు కనిపిస్తున్నట్లయితే, నూతన నిబంధనకి మొదటి వ్యక్తిగా, గొప్ప పునీతునిగా ఆయన మనకి కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ గొప్ప ప్రవక్త లేదా పునీతుని యొక్క జన్మదినోత్సవాన్ని ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. అతని యొక్క జన్మము ఏ రీతిగా జరిగినదన్నటువంటి విషయాలు మనకి పరిశుద్ధ గ్రంథం ద్వారా చాలా క్లుప్తంగా తెలియచేయబడుతూ ఉన్నాయి. ఇటువంటి సంఘటనలు పాత నిబంధనలు కూడా అనేకం మనం చూసాం. వృద్ధాప్యంలో చేరినటువంటి ఒక స్త్రీ బిడ్డకి జన్మ ఇవ్వడము, అది మొట్టమొదటిగా అబ్రహాము సారా జీవితంలో జరిగినటువంటి బహు గొప్ప అద్భుతము.
వృద్ధాప్యంలో కూడా సారాను దేవుడు ఆశీర్వదించి తన ద్వారా దేవుడు బిడ్డల్ని ఆ కుటుంబంలో దయచేసి ఉన్నాడు. తన యొక్క వాగ్దానం ప్రకారము అబ్రహాము సారా కుటుంబమును దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. మరి అటువంటి ఒక గొప్ప సన్నివేశము మనకి నూతన నిబంధనల ప్రారంభంలోనే కనిపిస్తూ ఉన్నది. అప్పటికి జకరయ్య ఎలిజబెత్ అమ్మ వృద్ధాప్యంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృప వారి మీదకి వచ్చింది. వారు అప్పటి వరకు కూడా ఎంతో ఆశతోటి నిరీక్షణతోటి ఎదురు చూస్తున్నటువంటి దేవుని యొక్క ఆశీర్వాదము వారి మీదకి నిండుగా కృమ్మరించబడింది. వారి యొక్క ఊహకు కూడా అందనటువంటి రీతిగా ఆ యొక్క వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఎలిజబెత్ అమ్మ గర్భము ధరించింది. ఇది దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన ఆ వ్యక్తులపై ఉన్నది. వారు చేసినటువంటి ప్రార్థనలకి ఫలితము, వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసానికి ఫలితము, దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము వారికి ఇవ్వబడింది. ఈ వృద్ధాప్యంలో ఎలిజబెత్ అమ్మ గర్భము ధరించింది. ఆ గర్భం ధరించబడినటువంటి పిల్లవాని గురించి అక్కడ చేరినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే బాప్తిస్మ యోహాను గారికి సున్నతి చేసి ఉన్నారో అక్కడ అనేక మంది ప్రజలు చేరి ఉన్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, బంధుమిత్రులు అందరూ కూడా ఆ గృహంలో చేరి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, వారి యొక్క తండ్రి పేరు మీదుగా జకరయ్య అని పేరు పెడతారేమో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఆలోచన కూడా అతీతంగా జకరయ్య గారు మరి ఎలిజబెత్ అమ్మ దేవుడు ఏ పేరునైతే ఆ బిడ్డకి పెట్టదలిచి ఉన్నాడో ఆ పేరును వారు ఆ రోజు ఆ బిడ్డకి ఇస్తూ ఉన్నారు. లేదు, ఇతను జకరయ్య అని కాదు పిలువబడవలసింది, యోహాను అని పిలువబడాలి. ఎందుకంటే ఇది దేవుని అభిష్టము. అంటే దాని ప్రకారమే యోహాను అని ఆ పసిబాలునికి పేరు పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఈ పేరు పెట్టి ఉన్నారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. వీళ్ళ తాత ముత్తాతలు కూడా ఎవరికి కూడా ఈ పేరు లేదు కదా, మరి వీళ్ళిద్దరూ ఏమిటి ఒకే పేరుని పెడుతూ ఉన్నారే అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆలోచనలు పడిపోయారు. అదే ఆలోచనలతోటి వాళ్ళు పలికినటువంటి మాట, ఈ పసిబాలుడు ఎట్టివాడు అగునో అని చెప్పేసి ఆ చిన్న ప్రాయంలోనే ఉన్నటువంటి బాప్తిస్మ యోహాను గారిని చూసి వాళ్ళు పలికినటువంటి మాటలు. మరి వాళ్ళ మాట ప్రకారమే ఈ పసిబాలుడు ఎట్టివాడు అగునో అన్నటువంటి వారి మాటల ప్రకారమే, దేవుని యొక్క చిత్తం ప్రకారమే తాను ఒక గొప్ప ప్రవక్త వారి మధ్య వెలిచాడు. అనేకమైనటువంటి సంవత్సరాలు ఆయన ఎడారిలో తిరుగుతూ, అడవిలో తిరుగుతూ దేవునిలో సంపూర్ణంగా లీనమైపోయి ఎప్పుడైతే సమయము వచ్చిందో, తన గడియ వచ్చిందో, తను ప్రజల్లోనికి రావటం ప్రారంభించాడు. ప్రభుని యొక్క మార్గమును సిద్ధం చేయటం ప్రారంభించాడు. అలనాడు ఏ ప్రభువునైతే తాను మరియ తల్లి గర్భంలో చూసి గంతులు వేశాడో అదే ప్రభువు గురించి ఈరోజు బాహాటంగా ఆయన ప్రకటించడం ప్రారంభించాడు. పరలోక రాజ్యము సమీపించనున్నది, అంటే దేవుని కుమారుడు రాబోతూ ఉన్నాడు, ఆ దేవాది దేవుడు మన మధ్యకు రాబోతూ ఉన్నాడు. కాబట్టి మీ హృదయములను తీర్చిదిద్దుకోండి, హృదయ పరివర్తన చెందండి, ఆ ప్రభుని అంగీకరించండి, ఆ మార్గంలోనికి రండి, మీ యొక్క హృదయములను మార్చుకొనండి అని ప్రభుని గురించి ప్రకటించడము, పరలోక రాజ్యం గురించి ప్రకటించడము, ప్రభుని యొక్క మార్గమును సిద్ధము చేయటం ప్రారంభించాడు. అప్పటికే ఇంకా క్రీస్తు ప్రభు శుభవార్తను ప్రకటించడం ప్రారంభించాల. కానీ ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడానికి ముందుగానే బాప్తిస్మ యోహాను గారి ద్వారా ఈ సువార్త ప్రకటనకై, పరలోక రాజ్యమును కొరకై ఆ మార్గమును సిద్ధము చేస్తూ ఉన్నాడు. దానికోసమే ఆయన ఈ లోకానికి పంపించబడ్డాడు. యెషయా ప్రవక్త పలికినటువంటి వచనాలు ఇదిగో బాప్తిస్మ యోహాను గారి ద్వారా నెరవేర్చబడ్డాయి. ఇదిగో ఎడారిలో ఒక స్వరము ఎలుగెత్తి పలుకుతూ ఉన్నది, గట్టిగా కేకలు వేస్తూ ఉన్నది, నా మార్గమును సిద్ధము చెయ్యండి, ఆయన మార్గములను సరళము చెయ్యండి అన్నటువంటి వచనాలు ఇదిగో బాప్తిస్మ యోహాను గారి ద్వారా మనకు విదితమవుతూ ఉన్నాయి. ఆ స్వరమే బాప్తిస్మ యోహాను గారు. ఆయన ఎలుగెత్తి పలకటం ప్రకటి ప్రారంభించాడు. ప్రభుని యొక్క మార్గమును సిద్ధం చేయడం ప్రారంభించాడు. ఆ పరలోక రాజ్యం గురించి ప్రకటించడం ప్రారంభించాడు. హృదయ పరివర్తన గురించి ప్రకటించడం ప్రారంభించాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుని యొక్క ప్రధానమైనటువంటి లక్షణము, ప్రధానమైనటువంటి బాధ్యత ఈ బాప్తిస్మ యోహాను గారి యొక్క జీవితం ద్వారా మనకు వ్యక్తపరచబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా పిలువబడింది దీనికోసమే. మనందరి యొక్క బాధ్యత ఇదే, ప్రభుని యొక్క మార్గమును సిద్ధము చెయ్యాలి. ఆ ప్రభుని గురించి ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. పరలోక రాజ్యం గురించి ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. హృదయ పరివర్తన ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. కానీ నిత్యము కూడా మన యొక్క జీవితంలో, మన యొక్క విశ్వాస జీవితంలో ఈ బాధ్యతలను మనం నెరవేరుస్తూ ఉండాలి. కాబట్టి బాప్తిస్మ యోహాను గారి యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయము, మనందరం ఈరోజు ఈరోజు గ్రహించాల్సినటువంటి విషయం, ఎందుకు ఒక దేవుని బిడ్డగా, క్రైస్తవ బిడ్డగా ప్రభు నన్ను పిలిచి ఉన్నాడు, ప్రభు నన్ను ఎన్నుకొని ఉన్నాడంటే బాప్తిస్మ యోహాను వారి వలె దేనికోసమైతే తాను ఈ లోకానికి పంపించబడ్డాడో దాన్ని సంపూర్ణంగా ఆయన జీవితంలో నెరవేర్చాడు. ప్రభుని యొక్క మార్గం సిద్ధం చేయడానికి ఆయన ఈ లోకానికి పంపించబడ్డాడు. ప్రభుని యొక్క మార్గమును సిద్ధము చేయడంలో ఆయన సంపూర్ణంగా కూడా తన యొక్క జీవితాన్ని ఇచ్చాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఆ ప్రభుని యొక్క మార్గం గురించి ప్రకటించడం ప్రారంభించాడు. అప్పటి వరకు కూడా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏమిటి ఈయన మాట్లాడుతూ ఉన్నది, ఏం ప్రకటిస్తూ ఉన్నాడు ఈయన, హృదయ పరివర్తన ఏమిటి, పరలోక రాజ్యం ఏమిటి, ప్రభుని మార్గము ఏమిటి అని చెప్పేసి ఆ యూదా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఆయన చూస్తూ ఉన్నారు. అనేక వాక్యాలను ఆలకిస్తూ ఉన్నారు. ఈ ఆలకించినటువంటి వారిలో కొంతమంది హృదయ పరివర్తన చెంది ఆయన చేతుల మీదుగా బాప్తిస్మం స్వీకరించి ఉన్నారు. కొంతమంది ఆయన లెక్క చేయలేదు. ఏమిటోలే పిచ్చివాడు ఏదో వాగుతున్నారులే, ఇతనేదో పిచ్చివాడు అనుకుంటలే అని చెప్పేసి తన యొక్క మాటలను ఏ రీతిగా కూడా పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టానుసారం జీవించారు. కానీ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, అంతమంది తృణీకరిస్తున్నప్పటికీ కూడా, అనేక మంది తనని హేళన చేస్తున్నప్పటికీ కూడా, వాళ్ళందరూ కూడా అతన్ని పిచ్చివాడు అంటున్నప్పటికీ కూడా తాను ప్రవచించడం మాత్రము ఆపలేదు. ప్రభుని యొక్క మార్గమును సిద్ధం చేయడం మాత్రం తను ఆపలేదు. ఎవరు ఎన్ని అన్నా కూడా తన యొక్క ఇవ్వబడినటువంటి బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాడు. కాబట్టి ఆయన గొప్ప ప్రవక్త. పరిశుద్ధ వాక్యం ద్వారా క్రీస్తు ప్రభువే స్వయంగా పలుకుతూ ఉన్నాడు, ఈ భూమి మీద జన్మించినటువంటి వార్లలో బాప్తిస్మ యోహాను కన్నా కూడా గొప్పవాడు మరొకడు లేడు అని చెప్పేసి ప్రభు వాక్యం ద్వారా మనందరికి కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన గురించి క్రీస్తు ప్రభు నోటి నుంచే బాప్తిస్మ యోహాను గారి గురించి పలకడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత గొప్ప ప్రవక్త యొక్క పునీతుని యొక్క పండుగను ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. కాబట్టి ఆయన వలె బాహాటంగా, బాప్తిస్మ యోహాను వారి వలె ధైర్యంగా, నిర్మోహమాటంగా క్రీస్తు ప్రభుని గురించి ప్రకటించటము ఎప్పుడు కూడా మన యొక్క జీవితంలో ఆపకూడదు ప్రియ సహోదరి సహోదరులార, క్రైస్తవ సంగమా. కాబట్టి పునీత బాప్తిస్మ యోహాను గారు పలికినటువంటి గొప్ప వచనాల ప్రకారము హృదయ పరివర్తన చెందండి. ప్రభు ప్రతినిత్యము కూడా చూసేది మన యొక్క హృదయాలనే. మన బాహ్యమైనటువంటి జీవితాన్ని గురించి చాలా మంది బోధిస్తూ ఉంటారు, కానీ ప్రభు ప్రతినిత్యము కూడా మన యొక్క అంతరంగమును, మన యొక్క హృదయమును చూస్తూ ఉన్నాడు. ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాం, ఎటువంటి హృదయంతో ప్రభుని ఆరాధిస్తూ ఉన్నాం? ఎటువంటి హృదయంతో ప్రభు సన్నిధికి చేరుతూ ఉన్నాం? ఎటువంటి హృదయముతో ప్రభుని యొక్క సన్నిధిలో మన యొక్క సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం? ఒక క్రైస్తవ బిడ్డగా పిలువబడుతూ, దేవునికి చెందినటువంటి బిడ్డలముగా పిలువబడుతూ ఈ నిజమైనటువంటి హృదయ పరివర్తన మనం కలిగి జీవిస్తూ ఉన్నామా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఆ ప్రభుని యొక్క కృప, ప్రభుని యొక్క దీవెనలు ఎల్లవెల్ల మనపై, మన యొక్క కుటుంబాలపై, మన యొక్క జీవితాలపై ఉండాలని ఆ దేవాది దేవుని ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు, పరమ పవిత్రుడైన దేవా, నీ యొక్క మార్గమును సిద్ధం చేయడానికి మీరు ముందుగానే ఒక గొప్ప ప్రవక్తను ప్రభు ఈ లోకమునకు పంపి నీ యొక్క మార్గమును సిద్ధము చేసుకొని ఉన్నారు. ఆయన పలికినటువంటి రీతిగానే ప్రభు ఈరోజు నేను కూడా, మేము కూడా పలుకుతూ ఉన్నాం. నీ పా నీ చెప్పుల వారును విప్పుటకైనను ప్రభా మేము యోగ్యులము కాదు. నిజమే ప్రభా, నీ అంతటి గొప్ప దేవుణ్ణి పాదములు తాకుట కూడా ప్రభా మా యొక్క జీవితాలకు ఆశీర్వాదమే. ఇదిగో ప్రభు, మా జీవితంలో కూడా బాప్తిస్మ యోహాను గారి వలె తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నా. ఆయన వలె ప్రభా నీకు గొప్ప సాక్షులముగా ఉండేలాగిన ప్రభా మమ్మల్ని మార్చండి. నిత్యము కూడా ప్రభా మేము దేనికోసమైతే ఈ యొక్క లోకానికి పంపించబడి ఉన్నాము ఆ యొక్క బాధ్యతలు మా జీవితంలో ప్రతినిత్యము కూడా నిర్వహిస్తూ మీకు దగ్గరగా జీవిస్తూ తుదకు ప్రభా మీకు సన్నిధి చేరుకునేటువంటి భాగ్యం మా అందరికి కూడా ప్రసాదించమని, పునీత బాప్తిస్మ గారి యొక్క ధైర్యమును, ఆ యొక్క విశ్వాసమును మా అందరికి కూడా ప్రసాదించమని, ఆయన యొక్క ఆదర్శములతో జీవించేటువంటి భాగ్యాన్ని మా అందరికి కూడా దయచేయమని ఈ మనవులను మన నాథుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.